Lot of industry as well. C T S yesterday and ninety-nine paise, that's something that comes in for debate.
I believe there's no debate there. If you look at it, leaders have to take bold decision, and as the I T minister, I'll, uh, have taken a bold decision.
తొంభై తొమ్మిది పైసలకే భూములు కట్టబెట్టడం అనేది బోల్డ్ డెసిషన్ అని చెప్పి nara lokesh గారు అంటున్నారు. nara lokesh గారు దీన్ని బోల్డ్ డెసిషన్ అనరండి, ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బ్రాండ్ ఇమేజ్ ని దెబ్బతీసేటటువంటి డెసిషన్ అంటారు. వెనకబడినటువంటి ప్రాంతంగా ఉన్నటువంటి ప్రకాశం జిల్లా దొనకొండలోనో, శ్రీకాకుళం జిల్లా పలాసో ఇచ్చాపురం దగ్గర, లేదంటే పల్నాడు జిల్లాలోనో, లేదంటే అనంతపురంలో మారుమూల ప్రాంతాల్లోనో మీరు ఒక కంపెనీని, IT కంపెనీని తీసుకొని వచ్చి దాన్ని మీరు బోల్డ్ డెసిషన్ అంటే అది కరెక్ట్. విశాఖపట్నంలో వందల కోట్ల విలువైనటువంటి భూముల్ని ఊరికే దారాదత్తం చేస్తారని బోల్డ్ డెసిషన్ అనరు.
So I'll take, I'll, I got T C S at one rupee, I got, sorry, ninety-nine paise, I got
Tata కంపెనీకి తొంభై తొమ్మిది పైసలు కూడా అవసరం లేదు, ఫ్రీగా కూడా ఇవ్వచ్చు, ఎందుకంటే వాళ్ళు రారు.
my offer to you. Please come to Visakhapatnam. I'll extend the same deal.
తొంభై తొమ్మిది పైసలు కూడా అవసరం లేదు, ఫ్రీగా కూడా ఇవ్వచ్చు, ఎందుకంటే వాళ్ళు రారు.
ఇది వ్యాపారం.